ప్రేమ ఇంటి బయట కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది. వాళ్ళ ఫ్యామిలీ దూరంగా ఉంటున్నందుకు చాలా బాధపడుతుంది. అంతలోనే వాళ్ళ ఫోటో ఒకటి తీసుకొని ఎంత హ్యాపీగా ఉండడం వల్ల అందరం కలిసి అసలు ఇప్పుడు మా ఇప్పుడు అందరికీ దూరం అవ్వాల్సి వచ్చిందని బాధపడుతూ ఉంటుంది. అక్కడ కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఏంటి ఇట్లా ఉంది నా పరిస్థితి అని, అందరికీ దూరం అయిపోయాను బాధపడుతూ ఉంటుంది ప్రేమ. అంతలోనే అక్కడికి ధీరజ్ వచ్చి ఎందుకు బాధపడుతున్నావు ప్రేమ అని అడుగుతూ ఉంటాడు. అయితే ప్రేమ ఫోటోని ధీరజ్కి ఇచ్చి మేమందరం ఎంతో హ్యాపీగా ఉండేవాళ్ళం, కానీ ఇప్పుడు నేను వాళ్ళందరికీ దూరం అయిపోయాను, కనీసం మాటలు కూడా లేవు మా మధ్యన అని చాలా బాధపడుతూ ఉంటుంది. ధీరజ్ తనని చూసి అలా తట్టుకోలేదు. అయితే మా ఇంటికి వెళ్ళిపోతావా అని అడుగుతూ ఉంటాడు. అదేంటి అన్నట్టు మాట్లాడుతుంది ప్రేమ. అదేంటి మీ మా ఇంటికి వెళ్ళిపోవడం అంటే, ఈ పెళ్ళి నువ్వు ఇష్టంతో చేసుకోలేదు, ఇష్టంతో ఉండట్లేదు ఇక్కడ అని అంటాడు ధీరజ్. మూడు ముళ్ళ బంధం కోసం నాతో ఉండక్కర్లేదని బయటకు లాక్కెళ్ళి వాళ్ళ ఇంటి ముందు నిలబెడతాడు ధీరజ్ ప్రేమని. మీ ఇల్లు ఇక్కడే ఉంది, నువ్వు వెళ్ళిపోవాలనుకుంటే వెళ్ళిపోవచ్చు, మా ఇంట్లో ఇంత కష్టంగా ఉండవలసిన అవసరం లేదు అంటూ ఉంటాడు. దాంతో ప్రేమ అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి ధీరజ్ ఇలా మాట్లాడుతున్నావు? అవును అవును ఈ మూడు ముళ్ళ బంధంలో నువ్వు ఇష్టంగా ఉండట్లేదు కదా, వెళ్ళిపోవచ్చు అని మాట. Please subscribe the channel.